ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక నుండి దేశవ్యాప్తంగా కూడా జనరల్ టికెట్పై రైలు ఎక్కే వారికి కొత్త రూల్స్ అయితే కనుక వచ్చేసాయి. ముఖ్యంగా చూస్తే భారతదేశంలో అత్యంత పెద్ద రవాణా సంస్థ రైల్వే అయితే కనుక ఎప్పటికప్పుడు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా ఇప్పుడు జనరల్ టికెట్పై కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత కొద్ది రోజులుగా రిజర్వేషన్ బోగీలతో పాటు జనరల్ బోగీలు పెంచమని ఎక్కువ డిమాండ్ వినిపిస్తోంది. అయితే కొన్ని కొన్ని రైళ్ళకి అయితే కనుక జనరల్ బోగీలు కలుపుతున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే జనరల్ టికెట్ తీసుకుని ప్రయాణించే వారికి కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు. జనరల్ టికెట్ ప్రయాణికులకు రైల్వే షాక్, ఈ రూల్స్లో మార్పు అయితే చేశారు. దేశవ్యాప్తంగా రైళ్లలో నిత్యం ప్రయాణాలు చేసే వారిలో జనరల్ టికెట్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఇలా జనరల్ టికెట్పై ప్రయాణాలు చేసేవారికి ప్రస్తుతం వర్తిస్తున్న నిబంధనలో రైల్వే మార్పులు చేయబోతోంది. త్వరలోనే అమల్లోకి వచ్చే ఈ రూల్స్ నేరుగా ప్రయాణికులపై ప్రభావం చూపబోతున్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని ఇకపై రైల్లో జనరల్ కేటగిరీ టికెట్ మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. రైల్వే శాఖ జనరల్ టికెట్ ప్రయాణికులకు అమల్లోకి తీసుకుపోతున్న ఒకసారి రూల్స్ అయితే చూద్దాం. సాధారణంగా మనం రైల్వే టికెట్ తీసుకున్నప్పుడు ట్రైన్ నెంబర్ కానీ, ఏరియా ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎలాంటి పేర్లు అయితే కనుక ఎలాంటి డీటెయిల్స్ అయితే రైల్వే టికెట్లపై ఉంటూ ఉంటాయి. కాకపోతే మార్పులు అమల్లోకి వచ్చాక జనరల్ టికెట్పై మీరు ప్రయాణాలు చేసే టికెట్పై ఖచ్చితంగా రైలు పేరు కూడా ఉంటుంది. దీంతో ప్రయాణికులు తాము టికెట్ తీసుకున్న రైల్లో మాత్రమే ప్రయాణాలు చేసే వీలుంటుంది. ఇతర రైళ్లలో ఎక్కడం కుదరదంటున్నారు. అలాగే జనరల్ టికెట్ చెల్లుబాటు వ్యవధి కేవలం మూడు గంటలకే పరిమితం చేయబోతున్నారు. గతంలో ప్లాట్ఫామ్ టికెట్లు కూడా ఒక రెండు గంటలకే పరిమితం చేశారు. ఇప్పుడు ఇలా జనరల్ టికెట్ తీసుకున్న తర్వాత టికెట్ తీసుకున్న మూడు గంటలలోపు మీరైతే ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది. ఎందుకంటే అది వ్యాలిడిటీ త్రీ అవర్స్ మాత్రమే పరిమితం చేయబోతున్నారు. అలాగే మీరు ఏ ఏ ట్రైన్కి అయితే టికెట్ తీసుకున్నారో ఆ ట్రైన్ పేరు ఉంటుంది, ఆ ట్రైన్కి ఎక్కాల్సి ఉంటుంది. వేరే ట్రైన్కి ఎక్కడానికి అయితే కుదరదని చెప్తున్నారు. ఇక అలాగే ఒక్కసారి టికెట్ తీసుకున్నాక మూడు గంటల్లో ప్రయాణికుడు కనుక తమ ప్రయాణాన్ని ప్రారంభించకపోతే ఆ టికెట్ చెల్లదని చెప్తున్నారు. ముఖ్యంగా నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే తాజాగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న కుంభమేళా ప్రయాణికుల తొక్కిసలాట నేపథ్యంలో రైల్వే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అలాగే రైళ్లను మార్చే అవకాశం, రద్దు చేసే అవకాశం ఉన్నందున ప్రయాణికులు తమ టికెట్లను బుక్ చేసుకునే ముందు వారి రైళ్లను సరిగ్గా చూసుకునే తీసుకోవాలంటున్నారు. అంటే ఒకసారి మనకి రైలు క్యాన్సిల్ అయిపోతుంటాయి టికెట్ తీసుకున్న తర్వాత, ఎందుకంటే ముందుగానే కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అలాంటి ఇబ్బంది కాకుండా ఖచ్చితంగా రైలు వెళ్తుందా లేదా క్లియర్గా కనుక్కొని ఆ రైలు టికెట్ తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఆ రైలు టికెట్ తీసుకొని అదే దారిలో వెళ్ళి ఆ రైలు క్యాన్సిల్ అయితే వేరే రైలు కూడా ఎక్కేస్తూ ఉంటారు. సో అలా ఇకపై కుదరదంటున్నారు. ఇక తాజా చర్యలతో రైళ్లలో అనవసరమైన రద్దీని తగ్గించడం, ప్రయాణ భద్రత, సున్నితత్వాన్ని పెంచడమే లక్ష్యంగా తెలుస్తోంది. ప్రస్తుతం భారతీయ రైల్వే అన్రిజర్వ్డ్ టికెట్ సిస్టమ్ అంటే యూటీఎస్ కింద రైలు ప్రయాణికులు స్టేషన్ టికెట్ కౌంటర్లో లేదా యూటీఎస్ మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా జనరల్ టికెట్ అయితే కొనుగోలు చేయవచ్చు. ఈ టికెట్లు సాధారణంగా ప్రయాణ తేదీ, మార్గం ఆధారంగా చెల్లుబాటు అవుతాయి. టికెట్ చెల్లుబాటులో ఉంటే కనుక ప్రయాణికులు అదే మార్గంలో ఏదైనా రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. ప్రస్తుతం ప్రయాణ దూరం, నిర్దిష్ట రైల్వే జోన్ ఆధారంగా టికెట్ చెల్లుబాటు మూడు నుండి ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే కొంతమంది లాంగ్ జర్నీలకు కూడా టికెట్ తీసుకుంటూ ఉంటారు, రెండేసి రోజుల జర్నీకి. దాన్ని బట్టి టికెట్ మూడు గంటల నుండి ఇరవై నాలుగు గంటల వరకు కూడా వ్యాలిడిటీ అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఈ రూల్స్ త్వరలోనే అమల్లోకి రానున్నాయి.